పాఠకులకు సేవలందించడమే లక్ష్యంగా జిల్లా గ్రంథాలయ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ కమిటీ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుందని జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఎంఏ హఫీజ్ ఖాన్ తెలిపారు. త్వరలో నూతన గ్రంథాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టనున్నట్లు ఆయన ప్రకటించారు. జిల్లా గ్రంథాలయ కమిటీ సమావేశం జిల్లా గ్రంథాలయ చైర్మన్ ఎంఏ హఫీజ్ ఖాన్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచనల మేరకు ముఖ్యమంత్రి డిసెంబర్ ఇరవై నాలుగున స్థానిక పాత టౌన్ హాల్ స్థలంలో జిల్లా గ్రంథాలయ సంస్థను నిర్మించుటకు శంకుస్థాపన చేశారని, జిల్లా కలెక్టర్ అనుమతితో నిర్మించాలని తీర్మానించారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంతో పాటు నాగార్జున సాగర్, చందంపేట, మునుగోడు, దేవరకొండతో పాటు ఇతర గ్రంథాలయాల నిర్వహణకు స్థానిక ఎమ్మెల్యే నిధుల నుండి మంజూరు చేయుటకు తీర్మానించారు. అలాగే జిల్లా గ్రంథాలయాలతో పాటు ఇతర గ్రంథాలయాలలో పనిచేయుచున్న స్వీపర్ ఛార్జీలు ఇరవై ఐదు శాతం పెంచేందుకు సైతం తీర్మానం చేశారు. జిల్లా గ్రంథాలయ సంస్థలతో పాటు ఇతర గ్రంథాలయాలలో పాత పుస్తకాలు రద్దు చేసేందుకు సంచాలకులకు ప్రతిపాదన పంపాలని తీర్మానం చేశారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులైన గ్రంథాలయ కార్యదర్శి, జిల్లా విద్యాశాఖ అడల్ట్ ఎడ్యుకేషన్ పౌర సంబంధాల అధికారి, కార్యాలయ సిబ్బంది, గ్రంథాలయ సిబ్బంది పాల్గొన్నారు.